లేదు, నేను ముందు మాట్లాడుతున్నా. నాకు తెలుసు మీరు మాట్లాడి వెళ్ళిపోతారని, అందుకే నేనే ముందు మాట్లాడుతాను. అందరికీ నమస్కారం. ఈరోజు ఓబీసీల పోరుబాట అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలతో, ముఖ్యంగా ఈటల రాజేందర్ అన్న, మహేష్ కుమార్ గౌడ్ అన్న, వకులాభరణం గారు, దాసోజు శ్రవణ్ గారు, అద్దంకి దయాకర్ గారు, జాజుల శ్రీనివాస్ గారు, అనిల్ ఇరావత్రి గారు, చిరంజీవులు సార్ ఇప్పుడు వెళ్ళిపోయినారు, పూర్ణచంద్రరావు సార్, మన వి ప్రకాష్ గారు అన్నగారు, ఇక్కడ ఉన్నటువంటి కాశీనాథ్ గారు, మిగతా పెద్దలందరూ, మరి సభా ప్రాంగణంలో ముందున్న వాళ్ళందరికీ నమస్కారాలతో ఒకసారి పృథ్వీరాజ్ ఆగే ఆజం పృథ్వీ. చాలామంది గత ఈ పుస్తకం వచ్చినప్పటి నుంచి పృథ్వీరాజ్ ఎవరు, పృథ్వీరాజ్ అని అడుగుతున్నారు. ఈయనే పృథ్వీరాజ్, ఈయన అడ్వకేట్. నాతో పాటు 5-6 పుస్తకాలు రాసినారు. నాది ఒక రీసెర్చ్ టీం ఉంది. నేను గత 24-25 సంవత్సరాల అడ్మినిస్ట్రేటివ్ జీవితంలో ఒక 11 పుస్తకాలు రాసిన, దాంట్లో ఇది నా 11వ పుస్తకం. అందరికీ ఓకే అనిపిస్తే ఇక్కడ స్టేజ్ మీద మీరు చూసినట్టయితే మన తెలంగాణ సంబంధించినటువంటి 3 రాజకీయ పార్టీల దురంధరులు ఇక్కడ కూర్చున్నారు. ఈటల రాజేందర్ అన్న, మహేష్ కుమార్ గౌడ్ గారు, మరి దాసోజు శ్రవణ్. మీకు ఓకే అనిపిస్తే మీతో ముందు మాట్లాడిస్తా, దాని తర్వాత మిగతా పెద్దలందరూ మాట్లాడతారు. అందరూ ఓకే కదా? అరే మీరు మాట్లాడతారు, అందరికీ ఆమోదయోగ్యమే కదా? ఓకే. అందరినీ ఎందుకు పిలిచినారని మీరు అర్థం చేసుకోవాలి ఒకసారి. నేను ఒక IAS ఆఫీసర్ని. ఇందాక పూర్ణచంద్రరావు గారు కూడా అన్నారు, ఇలాంటి పుస్తకాలు రాయడం, ముఖ్యంగా సర్వీస్లో ఉండి రాయడం అనేది కొంచెం అరుదు. కానీ రాయాలి. ఎందుకు రాయాలని అంటే మనం సమాజాన్ని, నేను కూడా ఒక IAS ఆఫీసర్ని, సమాజానిలో ఒక భాగమే. సమాజంలో భాగమైనప్పుడు మనము సమాజము ఏ దిశలో పోతున్నది అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే IAS ఆఫీసర్ని జనరల్గా వీళ్ళు ఇంటలెక్చువల్స్ అనే రకంగా చూస్తారు. కానీ ఇంటలెక్చువల్స్ అని అనుకున్నప్పుడు మరి మాకు కూడా కొంత ఆలోచనలు మా మెదడులో పెరుగుతూ ఉంటాయి. సమాజాన్ని చాలా దగ్గరగా చూస్తూ ఉంటాము. సమాజంతో చర్చించినప్పుడు, మాట్లాడినప్పుడు సమాజాన్ని సరి అయిన దిశలో తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మా మీద కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి రచనల ద్వారా మనము కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి, నేను ఈ విషయాన్ని మధ్యలో ఒక పద్మశాలీల అఖిల భారత పద్మశాలీల పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో పిలిచిండ్రు. వాళ్ళు పిలిచినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు వారి ముందు కూడా నేను ఈ విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. చాలామంది ముఖ్యమంత్రులతో నేను పనిచేసినాను, ఆ అనుభవం ఉన్నది, పెద్దవాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటాము. సో సమాజం ఏం ఆలోచిస్తున్నది, ముఖ్యంగా యువత ఏం ఆలోచిస్తున్నది అనే విషయాలు మనము ప్రభుత్వాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం చాలా ఉన్నది. ఇక్కడ మీడియా మిత్రులు చాలామంది వచ్చినారు. ఈ మీడియా మిత్రుల ద్వారా కూడా ఈ సందేశాన్ని మేము చాలా స్పష్టంగా తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే రాబోయే సమయంలో ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప నిర్ణయం ఏదైతే ఉందో జనగణనలో కులగణన, 1931 తర్వాత ఈ కులగణన చేయాలన్నటువంటిది సుమారు 100 సంవత్సరాల తర్వాత ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇది ఉట్టి నిర్ణయం కాదు, ఏదో నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నదని కాదు. ఇది ఏంటనంటే యావత్ భారతదేశ యువత మెదడులో, ముఖ్యంగా ఓబీసీల బీసీల మెదడులో ఎక్కడో దగ్గర వాళ్ళ మనసులో అరే మా గురించి పట్టించుకుంటలేరే, ఈ ప్రభుత్వాలు మా గురించి ఎందుకు ఆలోచిస్తలేరు, మేము ఆర్థికంగా సామాజికంగా ముఖ్యంగా రాజకీయంగా వెనుకబడి ఉన్నటువంటి తరుణంలో, అండ్ చాలా ఇంపార్టెంట్ మనము ఇప్పుడు ఎస్సీ సప్లాన్ అని ఒకటి ఉంటుంది. ఎస్సీ సప్లాన్ అని ఉన్నప్పుడు అరే ఒక బీసీ సప్లాన్ ఎందుకు ఉండకూడదు, బీసీలు 50, 56%, 60% ఉన్నటువంటి పాపులేషన్లా మా గురించి కనీసం ఆ బడ్జెట్ ఎందుకు కేటాయించరు? అండ్ ఇది చాలా స్పష్టంగా మనం అన్ని ప్రభుత్వాలలో చూస్తాం. ఏంటంటే ఒకటి బీసీ కమిషన్ అని, బీసీ కమిషనరేట్ అని ఒకటి ఉంటుంది. వాళ్ళకి ఒక బీసీ సంబంధించినటువంటి కొన్ని 2-3 స్కీమ్లు తయారు చేస్తారు. ఏంటి? ఉద్యోగ అవకాశాలు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించినవి. తూతు మంత్రంగా ప్రభుత్వాలు అక్కడ బడ్జెట్ కేటాయించడం తప్పితే వాస్తవంగా అసలు ఆ బడ్జెట్లు ఉపయోగమే జరగదు. సో ఇవన్నీ ఎవరు చూస్తలేరా అని అంటే అందరు చూస్తాను, అందరు కళ్ళు మూసుకుంటాను, అందరు చూస్తున్నారు, అందరూ ఎవరు మాట్లాడేటువంటిది మనం కనిపించడం లేదు. సో ఈ విషయాలు మెల్లమెల్లగా ఏమైతానంటే అది అంటే మంచి దట్టమైనటువంటి చెట్టు లోపట లోపటే పురుగులు తినుకుంటా పోతే ఏమవుతుంది? ఆ చెట్టు ఒకరోజు కుప్పకూలిపోతుంది. అదేవిధంగా ఈరోజు సమాజంలో కూడా బీసీలు ఓబీసీలు ఏదైతే ఆలోచనలు చేస్తున్నారో, లోపల రగిలిపోతున్నారో, లోపల ఆ బాధని తమలో పెట్టుకొని ముందుకు పోతున్నారో దాన్ని ఎక్కడో దగ్గర వ్యక్తపరచాల్సినటువంటి అవసరం మనందరికీ ఉన్నది. అందుకే ఈరోజు మూడు పార్టీలకు సంబంధించినటువంటి Congress party, BJP party, TRS party, అదేవిధంగా మన సమాజానికి సంబంధించినటువంటి ఆలోచన పరులైనటువంటి వి ప్రకాష్ లాంటి వాళ్ళు, వకుళాభరణం గారు, జాజుల శ్రీనివాస్ గారు, వీళ్ళందరినీ మనం పిలిచి దీని డిస్కషన్, ఈ డిస్కషన్ చెయ్యాలి, మనం చర్చించాలి. మనం చర్చించకుండా ఏమవుతుందిలే, ఇది చర్చించాల్సిన అవసరమా, దీని గురించి ఎవరైనా పట్టించుకుంటారా పట్టించుకోరా అని అంటే ప్రజలలో, ఓబీసీలలో, బీసీలలో, బీసీ యువతలో ముఖ్యంగా ఆత్మ న్యూనతా భావం అత్యధికంగా పెరిగిపోతుంది. ఆత్మ న్యూనతాభావం పెరిగినప్పుడు అసలే మనది తెలంగాణ లాంటిది ఎమోషనల్ సమాజం, మనది చాలా ఎమోషనల్ సమాజం. మనం లోపటనే ఇప్పుడు సిరిసిల్ల ఉన్నదనుకోండి, ఇప్పుడు సిరిసిల్లాకు సంబంధించినటువంటి విషయం నేను ఇక్కడ ప్రస్తావిస్తా. సిరిసిల్లాలో ఉన్నటువంటి పద్మశాలి సామాజిక వర్గం ఏదైతే ఉన్నదో అక్కడ ఆత్మహత్యలు జనరల్గా మనం ఎప్పుడు బాగా వినుకుంటూ వచ్చేది, ఈ మధ్య కొంచెం తగ్గిపోయింది కానీ బాగా జరిగేటి. సో అక్కడ నేను అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని అయ్యుండి అక్కడికి పోయి మాట్లాడినప్పుడు అసలు ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలియదు, ఆయన లోపల ఇంత గుమిలిపోతాండా, అసలు ఆయన ఇంత బాధల్లో ఉన్నాడా అని మాకే తెలియదని వాళ్ళ వైఫ్ కానీ పిల్లలు కానీ చెప్తారు. సో ఈ బీసీలు ఎట్లాంటి వాళ్ళంటే కుల వృత్తులు, వృత్తులు, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు పొద్దు నుంచి రాత్రి దాకా పని చేసుకొని తమ కుటుంబాన్ని ఏ విధంగా సాదుకోవాలనే ఆలోచనే ఉంటుంది తప్పితే మిగతా ఆలోచన ఉండదు. కానీ లోపల ఎలా కుమిలిపోతారనంటే అసలు మమ్మల్ని ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, మనల్ని అసలు అధికారులు పట్టించుకోవట్లేదు, మనకు ఉన్నటువంటి నాయకులు పట్టించుకుంటలేరు అనేటువంటి ఈ ఆత్మ న్యూనతావాదం లోపల పెరిగి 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 అది ఏదో ఒక రోజు బ్లాస్ట్ అవుతుంది. అలాంటి పరిస్థితులు కాకుండా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకని ఈరోజు తెలంగాణలో జరిగినటువంటి ఆ కుల సర్వేనా, లేకపోతే ఇతర ప్రదేశాల్లో జరిగిన ఇతర స్టేట్లలో జరుగుతున్నటువంటి కుల సర్వేలా, లేకపోతే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదో కుల గణన సంబంధించినటువంటి నిర్ణయాలు, ఇవన్నీ మనం దీన్ని స్వాగతించి దీన్ని కరెక్ట్ డైరెక్షన్లో కూడా తీసుకుపోవాలి. ఇది చాలామందికి ఏమనిపిస్తుంది అంటే ఇవాళ కులగణన జరుగుతుంది, ఇక రేపు కులగణన జరిగిన వెంటనే మొత్తం 50% ఉన్న రిజర్వేషన్ తీసుకుపోయి 65% చేస్తారు, 70% చేస్తారు, అసలు జనరల్ కాస్టులు ఈ దేశంలో ఉండాలా లేదా అనేటువంటి అపోహలు, అనవసరమైనటువంటి మాటలు సృష్టించడం కూడా జరుగుతూ ఉన్నది. అందుకని సమాజానికి కరెక్ట్ డైరెక్షన్ చెప్పడం కూడా అవసరం. ఎందుకంటే మీరు స్పేస్ ఇస్తారా, స్పేస్ గుంజుకోవడం జరుగుతుందా, స్పేస్ లాక్కోవడం జరుగుతుందా, ఆ స్పేస్ని ఇంకెవరన్నా వచ్చి ఆక్యుపై చేసుకోవడం జరుగుతుందా, ఇవన్నిటి మధ్యలో ఎక్కడో దగ్గర చర్చలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ దిశలో ఈ పుస్తక ఆలోచన రావడం, దీని గురించి ప్రయత్నాలు చేసి దీంట్లో ఉన్న సబ్జెక్ట్ని దీంట్లో దింపడం జరిగింది. కాబట్టి మీరందరూ దీన్ని స్వాగతిస్తారని ఆలోచిస్తూ, ముఖ్యంగా ఎవరైతే మన ప్రభుత్వాలలో ఉన్నటువంటి ముఖ్యులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఇంపార్టెంట్గా ఉన్నది. ఎందుకంటే నిర్ణయాలు తీసుకుంటారు, రేపు కమిషన్లు వేసి ఇతర రకాలుగా నిర్ణయాలు తీసుకునే దగ్గర వాటి కరెక్ట్ వ్యక్తుల దగ్గర దృష్టికి తీసుకెళ్తారనే ఉద్దేశంతో మనం అందరినీ పిలిచి దీని డిస్కషన్ చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని దీన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలతో, ముఖ్యంగా స్టేజ్ పైనటువంటి పెద్దలందరూ చాలామంది ఇక్కడికి వచ్చినారు. మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై ఫూలే.
Thank you Narahari garu, thank you so much. And next.